నిన్న మొన్న కొన్ని రాష్ట్రాలు కూడా పొడిగించాయి. అంటే కేంద్ర ప్రభుత్వం మాట్లాడినప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఏకాభిప్రాయం వచ్చిందా లేదా? అట్లాగే ఈ లాక్డౌన్ గైడ్లైన్స్ ఏమైనా సవరించే అవకాశం ఉందా? సడలిస్తారా?
పెద్దగా సడలించారు. కాకపోతే ఇవే ఇప్పుడు నేను చెప్పిన ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టర్, ప్రధానమంత్రి గారు కంక్లూడింగ్ రిమార్క్స్ కూడా అదే చెప్పినారు. కొన్ని అత్యవసరమైనటువంటి దేశం జరగడం కోసం, కనీస అవసరాలు తీరడం కోసం అవసరమైనటువంటివి కొన్ని జరిపిస్తూ స్టాగర్డ్ పద్ధతిలో, పార్షియల్ పద్ధతిలో ముందుకోవాలని చెప్పినారు. కఠినత్వం మాత్రం అంతే ఉంటుంది. ఎందుకంటే మరి నలుగురు కలిసినామంటే మళ్ళీ ప్రమాదం వస్తుంది. ఎందుకంటే ఇది ఇప్పుడు సపోజ్ సింగపూర్ ఉంది, చాలా చిన్న దేశం, వెరీ స్మాల్ కంట్రీ. వాళ్ళు పోయిందనుకుని ఎత్తేసినారు, మళ్ళీ ఇప్పుడు 1 మంత్ లాక్డౌన్ పెట్టుకున్నారు. జపాన్ ఉంది, అక్కడ కూడా పోయిందనుకున్నారు, మళ్ళీ ఇప్పుడు రివైవ్ అయింది, అక్కడ సెకండ్ వచ్చింది. ఇది ఎప్పుడు ఇక్కడ నుంచి ఎట్లా పెరుగుతుందో అర్థమైతలేదు. ఇంత విచిత్రమైన వ్యాధి. దీని పెద్ద ట్రాజెడీ ఏంటంటే, బాధాకరం ఏంటంటే, ఒక వ్యక్తి పాపం ఎవరు కూడా పాపం మూట కట్టుకోరు. తనకు వచ్చిందని తెలిసి ఇతరులకు పూయరు జనరల్గా, నేను ఎట్లా చచ్చిపోతా కదా పాపం ఎందుకని చెప్పి. కానీ అతనికి వచ్చిన సంగతి అతనికి తెలియదు, కానీ ఉంటుంది జబ్బు, అప్పటికి బయటపడదు. అతను సంక్రమింప చేసుకుంటూ పోతూ ఉంటాడు. ఈ పెద్ద ప్రాబ్లం ఈ జబ్బులో ఉన్నటువంటి చాలా సీరియస్ ఇబ్బంది ఏంటంటే, అతను అమాయకంగా నేను మంచిగా ఉన్నప్పుడు మంచిగా మా నార్మల్గా ఉంటా, మంచిగానే ఉన్నాను అభిప్రాయం నాకు ఉంటే నేను నార్మల్గానే బిహేవ్ చేస్తా, హోటల్కి పోతా, మోటార్కి పోతా, తింటా, పెళ్ళికి పోతా, ఫంక్షన్కి పోతా, సమాజంలో తిరుగుతా. నాకు 3 రోజుల తర్వాత నాకు బయటపడ్డది అనుకో, నా ద్వారా ఎంతమందికి అంటిందో పెద్ద పరేషాన్. ఇప్పుడు మన పరేషాన్ అదే. ఈ నిజాముద్దీన్ పోయేసిన వాళ్ళు, వాళ్ళ చుట్టము, వాడాడిపోయిండు, వీడెక్కడ తిన్నాడు, ఎవడు కలిసిండు, ఎవరితో మాట్లాడిండు, ఏ ట్రైన్లో వచ్చిండు, అన్న ఇంకెవడు వచ్చి, ఇట్లా ఇదంతా పెద్ద రోగాల మాట తలకాయ కొట్టినట్టు ఉంటుంది. కాబట్టి మనం ఈ కంటైన్మెంట్తో వచ్చేది ఏంటంటే, ఎక్కడనో అక్కడ అరెస్ట్ చేస్తే, అంటే అరెస్ట్ అంటే ఆ ఏరియాలోనే పరిమితం చేస్తే అది ప్రబలకుండా ఉంటుంది. మనకి ఇంత సమస్య ఎందుకు వస్తుంది? మన చిన్న దేశం కాదు, చాలా విశాలమైన దేశం, చాలా విస్తృతమైన జనాభా ఉన్న దేశం, చాలా వరల్డ్ సెకండ్ లార్జెస్ట్ కంట్రీ మనది. కాబట్టి మనకి బాధలు తప్పవు, కాపాడుకోవాలంటే ఇది మనకు తప్పదు. అందువల్ల ఆ విధంగా కొద్దిపాటి అంటే అవసరాలకు సంబంధించి, ప్రజల కనీస అవసరాలకు సంబంధించి కొన్ని స్టార్ట్ చేసుకొని ముందుకు పోవడం జరుగుతుంది.